అందరికీ నమస్కారం. నా పేరు సాయికృష్ణ యాదవ్. మా ఊరు గుండి గ్రామం, మండలం రామడుగు, జిల్లా కరీంనగర్. నేను ఈరోజు 10వ వార్డు అభ్యర్థిగా, వార్డు మెంబర్గా పోటీ చేయడం జరుగుతున్నది. ఈ పోటీలో భాగంగా, ఈ పోటీ చేయడానికి కారణం ఏంటిదంటే, నాకు చిన్నప్పటి నుంచి వెళ్ళి ప్రజాసేవ చేయడానికి చాలా ఆసక్తిగా నేను ప్రజలకు రావడం జరుగుతున్నది. ఇంతకుముందు ఈ గుండి గ్రామంలో కూడా మన యూత్ క్లబ్ ద్వారా కొన్ని టెంపుల్స్ కానీ, కొన్ని సేవా కార్యక్రమాలు కానీ చేయడం జరిగింది. ఈరోజు 10వ వార్డు అభ్యర్థిగా ఇలా ముందుకు రావడం జరిగింది. ప్రజల ఆశీర్వాదంతో గెలిపిస్తే నేను చేయబోయే పనులు, ఈ వార్డులో ఇవారికి ఏ వార్డు మెంబర్ కూడా చేయని పనులు కూడా చేయాలన్న సంకల్పంతో నేను ముందుకు రావడం జరుగుతున్నది. ఎందుకంటే యువత మెయిన్గా రాజకీయాల్లో ఉండాలనేదే ఒక కోరిక. యువకులు రాజకీయంలోకి వస్తే మన గ్రామాన్ని మనమే అభివృద్ధి చేసుకోవాలన్న ఒక సంకల్పంతో ఒక కంకణం కట్టుకొని ఈ ప్రజల ముందుకు రావడం జరిగింది. ఈ ప్రజల ముందుకు వస్తున్నాం. ఒకవేళ నన్ను గెలిపిస్తే ఈ 10వ వార్డులో కొన్ని కార్యక్రమాలు నేను చేయదలుచుకున్నాను. మనకు ఎంపీ సంజయ్ కుమార్ గారి అండదండలతో, అదేవిధంగా మన చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం గారి అండదండలతో, మన గుండి కాబోయే సర్పంచ్ గారి అండదండలతో మన వార్డును అన్ని వార్డుల కన్నా ముందంజలో ఉంచాలన్న కోరికనే నా కోరిక. కాబట్టి దయచేసి అందరూ నా యొక్క గుర్తు గౌను గుర్తు, ఈ గౌను గుర్తు మీద ఓటేసి నన్ను అఖండ భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రజాసేవ చేయాలన్న ఒక సంకల్పంతో, ఆశతోటి కాదు, ఆశయంతో వస్తున్నాను. ప్రజలారా ఆలోచించండి. ఆశతో ఉన్నవానికి అధికారం ఇస్తే వాడు దోచుక తింటాడు. అదే ఆశయం ఉన్న వ్యక్తికి అధికారం ఇస్తే మీకు సేవ చేసి చూపిస్తాడు. మీకు అందరికీ అందుబాటులో ఎల్లవేళలా ఒక్క ఫోన్ కాల్ కొడితే మీ ముందు వచ్చి వాళ్ళు మీ యొక్క సమస్యకు నేను పరిష్కారం చూపిస్తానని కోరుకుంటున్నాను. దయచేసి 10వ వార్డు ప్రజలారా ఆలోచించండి, ఓటు వేయండి, యువకుల్ని ఎన్నుకోండి, గల్లబట్టి పని చేయించుకోండి. మీరు కోరుకున్న పనులను కూడా ఒక 3 నెలల లోపల నేను గిట్ట చేయకపోతే నా వార్డు పదవికి నేను స్వచ్ఛందంగా నాది నేనే రాజీనామా చేసి మీతో పాటు నేను పోరాటానికి సిద్ధంగా ఉంటాను. మీరు ఎక్కడికైనా మీకేమైనా కావాలన్నా కానీ మీతో పాటు నేను మీ ముందుంటాను. మీ ఇంట్లో ఓ కొడుకులాగా, ఓ అన్నలాగా, ఓ మీ కన్న బిడ్డలాగా నాకు ఆలోచించి ఓటు వేస్తారని నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను. కావున 10వ వార్డు ప్రజలందరూ ఆలోచించి ఓటు వేయాలి. నా యొక్క గుర్తు గౌను గుర్తు. పనిచేసే యువకుల్ని ఎన్నుకోండి. ఆశతో ఉన్నవారిని కాదు, ఆశయంతో పనిచేసే వారిని ఎన్నుకోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.